అమరావతి రాజధానిలో శ్మశాన వాటికలు అబ్బురపరుస్తున్నాయి. బహుళ మత అంత్యక్రియల కేంద్రం పేరుతో ప్రభుత్వం శ్మశాన వాటికలు నిర్మిస్తుంది. రాజధాని గ్రామాల అభివృద్ధిలో భాగంగా కొన్ని గ్రామాల్లో శ్మశాన వాటికలు తొలగించారు. మరికొన్ని గ్రామాల్లో శ్మశానాలే లేవు. దీంతో ప్రభుత్వం మల్టీ ఫెయిత్ ఫనరల్ సెంటర్ పేరుతో శాఖమూరు వద్ద పైలట్ ప్రాజెక్ట్ చేపట్టింది. తానాపతి చెరువు సమీపంలో ఈ కేంద్రాన్ని నిర్మించారు. దాదాపు పనులు పూర్తయ్యాయి. పది కోట్ల రూపాయల నిధులతో వీటి పనులు చేపట్టారు. ఈ సెంటర్ను రాజధాని గ్రామాల ప్రజలకు చూపించేందుకు ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ వారందరితో కలిసి పర్యటించారు. ఎక్కడెక్కడ ఏమేమి నిర్మించారో పరిశీలించారు. దహన వాటికలు, లాక్జర్స్, బాత్రూమ్స్ వంటి వాటిని ఆధునిక టెక్నాలజీతో అభివృద్ధి చేశారు. ప్రయోగాత్మకంగా చేపట్టిన కేంద్రంపై అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. వారి ఆలోచనలకు అనుగుణంగా రాజధాని మరో ఐదు సెంటర్లను నిర్మించాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఏడెకరాల విస్తీర్ణంలో సిఆర్డీఏ ఈ శ్మశాన వాటికను పూర్తి చేసింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ప్రభుత్వం అంత్యక్రియల విషయంలోనూ స్థానికులు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండేందుకు మల్టీ ఫెయిత్ ఫనరల్ సెంటర్ను నిర్మిస్తున్నట్లు ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ తెలిపారు. ఈ మధ్య కాలంలో పెద్ద పెద్ద నగరాల్లో మహాప్రస్థానాలను కార్పొరేట్ కంపెనీలే అభివృద్ధి చేసి సేవా కార్యక్రమాల్లో భాగంగా వాటిని ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నారు. ఆ క్రమంలో కూటమి ప్రభుత్వం కొత్తగా నిర్మిస్తున్న రాజధాని అమరావతిలో ఇటువంటి సెంటర్ నిర్మాణం చేపట్టింది. వీటిని చూసిన స్థానికులు ఆశ్చర్యపోయారు. శ్మశాన వాటికల వద్దకు వెళ్లాలంటేనే భయపడే స్థాయి నుండి అవి కూడా ఒక పవిత్ర స్థలాలుగా భావించే స్థాయిలో నిర్మాణం పూర్తి చేయటంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అమరావతి రాజధాని గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాల దృష్ట్యా రోడ్డు వైడనింగ్లో కానీ ఇతర సౌకర్యాల కల్పనలో కానీ కొన్ని గ్రామాల్లో శ్మశాన వాటికలు తీసేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. రోడ్డు వైడనింగ్ ఉదాహరణకి ఐనవోలు, వెలగ వెలగపూడి ఇటువంటి గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో అసలు శ్మశానాలే లేవు. లేని వాటికి ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ తయారు చేయించడం, ఉన్న శ్మశానాల్ని అభివృద్ధి చేయటం, లేని లేని గ్రామాలను కలిపి కొత్తగా మల్టీ ఫెయిత్ అంటే అన్ని అన్ని రకాలైన నమ్మకాలు కలిగిన వ్యక్తులు, మతాలను ఆచారాలను పాటించే వ్యక్తుల యొక్క నమ్మకం ప్రకారం వారికి శ్మశాన వాటికలను కేటాయించడాన్ని సిఆర్డిఏ నిర్ణయం చేసింది. దానికోసమే ఇక్కడ ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇక్కడ శాఖమూరు దగ్గర మూడు నాలుగు ఊళ్ళకు కలిపి ఒక శ్మశాన వాటిక అభివృద్ధి చేశారు. దాన్ని ఒకసారి చూసిన తర్వాత ఇంకేమన్నా ఇంప్రూవ్మెంట్స్ చేయాలా, లేదంటే ఈ ఈ ఫెసిలిటీస్ సరిపోతాయా, దీన్ని ఏ రకంగా మెయింటైన్ చేస్తారు అనే అంశాల మీద చిన్న చిన్న అనుమానాలు ఉన్నాయి. ఇటువంటి అనుమానాలను తీర్చడానికి మరియు కొత్త శ్మశాన వాటికల నిర్మాణానికి, అది కూడా అద్భుతమైన శ్మశాన వాటిక, చివరి కోరిక చివరి రైట్స్ని గౌరవంగా చేసేలాగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. దీనికోసమే ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి అందరికి కూడా ఈ మల్టీ ఫెయిత్ బరియల్ గ్రౌండ్ యొక్క ఇంపార్టెన్సు, ఏమేమి సౌకర్యాలు కల్పిస్తున్నారు అనే అంశాలన్నింటినీ చర్చించడానికి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే శ్మశానాలు పోతాయో అక్కడ కొంత భూమి కేటాయింపు అవకాశం ఉంటే చేయటం, లేకపోతే ఇట్లాంటి మల్టీ ఫెయిత్లోకి తీసుకురావడం. రెండోది, ఇక్కడున్న శ్మశానాలు ఏ ఊళ్ళో అయితే పోకుండా ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా అభివృద్ధి చేయటానికి కూడా ఒక ప్రణాళిక తయారు చేస్తూ ఉన్నాం. ఇటువంటి ఆలోచనని సిఆర్డిఏ చేయటంతో దీని మీద ఒక సమావేశం నిర్వహించి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మల్టీ ఫెయిత్ బరియల్ గ్రౌండ్స్ని ఖచ్చితంగా ఒక నాలుగైదు శ్మశానాలను కూడా అభివృద్ధి చేయాలనేది, బరియల్ గ్రౌండ్స్ని అభివృద్ధి చేయాలనేది సిఆర్డిఏ నిర్ణయించింది. అందులో భాగంగా హిందువులకి, ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి వారి వారి మతాచారాలకు అనుకూలంగా ఇక్కడ నిర్మాణం జరిగింది. ఇంకా దానిలో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ ఏంటనేది వీళ్ళందరూ చెప్పారు. నేను కూడా కొన్ని సూచనలు చేశాను. ఆ సూచనలన్నింటినీ పరిగణలో తీసుకొని నెక్స్ట్ కట్టబోయే మల్టీఫెయిత్ బరియల్ గ్రౌండ్లో అన్ని సౌకర్యాలతో ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేస్తాను.
ఇది ఎన్ని ఎకరాలు సార్?
ఆరు ఎకరాలు,
ఎన్ని కోట్లు? ఆరు పాయింట్.
పది కోట్ల ఖర్చు.